నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి విజయ్ ఆంటోనీ గారిది భద్రకాళి అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై మూవీ చూసుకుంటే మాత్రం ఇది కొంచెం పొలిటికల్ డ్రామానే, లైక్ పొలిటికల్ డ్రామాని పొలిటికల్ డ్రామా లాగానే తీసింటే బాగుండేది. కానీ ఇక్కడ కొన్ని ఆక్వర్డ్ సిచ్యువేషన్స్ ఉంటాయి. లైక్ ఇక్కడ ఏంటంటే మన కొంచెం హింట్స్ ఇస్తారు, ఇక్కడ నాస్తికునిలాగా పెరిగినట్టు, ఇక్కడ రిలీజియన్స్ అయితే యాడ్ చేసారు. ఒక దిక్కు క్రిస్టియన్స్లో ఎట్లయితే మోసపోతారు అనేది చూపించారు, అండ్ ఆల్సో హిందూయిజంలో కూడా ఎట్లయితే మో మోసపోతున్నట్టు చూపించారు అన్నమాట. అది జస్ట్ ఒక గ్లిమ్స్ లాగానే చూపించారు అన్నమాట. సో స్టోరీకి ఇది యాడప్పే కాదు. అండ్ ఇక్కడ యా ఇప్పుడు చిన్నప్పుడు ఏది నేర్పిస్తారో పెద్దగా అదే అలవాట్లు వస్తాయి అంటారు కదా, సో అదే థాట్ ప్రాసెస్ లాగా అన్నట్టుగా అనిపిస్తుంది అన్నమాట. కానీ నా ఒపీనియన్ చెప్పుకుంటే మాత్రం మూవీ ఈ బాగుంది. కాన్సెప్ట్ చూపించే విధానంలో ఏంటంటే గ్రౌండ్ రియాలిటీకి చాలా దూరంగా ఉంది అనుకోవచ్చు. యా నిజంగా చెప్పుకోవాలంటే పోయి గ్రౌండ్ రియాలిటీకి చాలా దూరంగానే ఉంది ఇది. లైక్ ఇది ఫోన్ చేయగానే అది అయిపోతుంది ఇది అయిపోతుంది, ఫోన్లో మ్యానిపులేషన్ చేస్తాడు, లైక్ బ్లఫ్ మాస్టర్ లాగా వాడిని కాన్ చేసి సంపాదిస్తున్నట్టు అది ఇది చూపించారు. కానీ లైక్ పేదవాళ్ళకి సాయం చేస్తున్నట్టు చూపించారు. సో కొన్ని కొన్ని రోజులు రిపీటెడ్ రిపీటెటివ్ అయితే మన విజయ్ ఆంటోనీ గారి కొన్ని మూవీస్ ఇట్లనే వస్తున్నవి. సో కొంచెం ప్రిడిక్టబుల్ అయిపోతుంది నెక్స్ట్ ఇట్లనే అనిపిస్తుంది. ఇంకోటి అయితే మూవీలో కొంచెం స్లో పేస్ నరేషన్తో పాటు కూడా వచ్చింది అన్నమాట. సో రాజకీయం ఎక్కడ దాకా వెళ్ళిపోయిందంటే ప్రెసిడెంట్ లెవెల్ దాకా కూడా రాజకీయం వెళ్ళిపోయింది. సో అదొకటి సెన్స్ అనిపించలేదు. కొన్ని అక్కడక్కడ కొన్ని సిచ్యువేషన్స్ పర్లేదు అనిపించింది తప్పించి కంపల్సరీ థియేటర్లో చూడాలన్న ఫీల్ అయితే రాలేదు నాకు. కొన్ని మైనస్లు అయితే చాలా ఉన్నవి. అది పక్కన పెట్టేసి ఓవరాల్గా మూవీ పరంగా చూసుకుంటే మాత్రమే నాకైతే ఓకే అనిపించింది. ఓవర్ ఫైనల్ నా రేటింగ్ చూసుకోవాలంటే మాత్రమే two out of five stars అయితే ఇస్తాను. అండ్ కమింగ్ టు తక్కువ ఎందుకు రేటింగ్ ఇచ్చినా, టూ ఎందుకు ఇచ్చినావు అని అంటే మాత్రమే ఈ స్టైల్ ఏదైతే ఉందో బిచ్చగాడు లేకపోతే కొన్ని వేరే వేరే మూవీస్ కూడా ఉన్నాయన్నమాట విజయ్ అంటాడు, అదే స్టైల్ ఇక్కడ కూడా ఇంప్లిమెంటేషన్ చేసినట్టుంది. లైక్ మెయిన్ క్యారెక్టర్కి ఏదైతే ఉందో ఎక్స్ట్రీమ్ పవర్స్ వచ్చేసినట్టు లేకపోతే ఈ అన్నీ ఇతనే చేస్తున్నట్టు చూపించేస్తారు అన్నమాట. సో అది కొంచెం సెన్స్ అనిపించలేదు నాకు, లాజిక్ మిస్ అయింది అనిపించింది. అండ్ ఇంకోటి కొన్ని ఆక్వర్డ్ సిచ్యువేషన్స్ ఉన్నాయి, అవి నాలుగు కారణాల వల్ల మూవీ తక్కువ రేటింగ్. ఫైనల్ మర్చిపోయినా, నరేషన్ చాలా స్లో స్లో పేస్ నరేషన్లో అవుతుంది, లెందీగా అనిపిస్తుంది, ఎంతసేపు ఏం చేస్తున్నాం రా అన్నట్టు అనిపిస్తుంది అనమాట. సో దానివల్ల కూడా కొంచెం రేటింగ్ తగ్గియాల్సి వచ్చింది అనమాట. సో ఫైనల్గా చెప్పుకోవాలంటే ఇది నా ఒపీనియన్, నా రివ్యూ బై. నచ్చింది మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంత బై, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.